యేసు మరియు శిష్యులు అద్దరినున్న గెరాసేనుల దేశమునకు వచ్చిరి. ఆయన దోనె దిగగానే, అపవిత్రాత్మ పట్టినవాడొకడు సమాధులలోనుండి వచ్చి, ఆయన కెదురు పడెను. వాడు సమాధులలో వాసము చేసెడివాడు, సంకెళ్లతోనైనను ఎవడును వాని బంధింపలేకపోయెను. పలుమారు వాని కాళ్లకును చేతులకును సంకెళ్లు వేసి బంధించినను, వాడు ఆ చేతిసంకెళ్లు తెంపి, కాలిసంకెళ్లను తుత్తునియలుగా చేసెను గనుక ఎవడును వానిని సాధు పరచలేకపోయెను. వాడు ఎల్లప్పుడును రాత్రింబగళ్లు సమాధులలోను కొండలలోను కేకలువేయుచు, తన్నుతాను రాళ్లతో గాయపరచుకొనుచు నుండెను. వాడు దూరమునుండి యేసును చూచి, పరుగెత్తికొనివచ్చి, ఆయనకు నమస్కారము చేసి.
యేసు, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి? నన్ను బాధపరచకుము, దేవుని పేరట నీకు ఆనబెట్టుచున్నాను. నన్ను బాధపరచకుము, నన్ను బాధపరచకుము.
ఎందుకనగా ఆయన ఆ అపవిత్రాత్మను, ఈ మనుష్యుని విడిచి పొమ్మని వానితో చెప్పెను. మరియు ఆయననీ పేరేమని వాని నడుగగా, వాడు.
నా పేరు సేన, ఏలయనగా మేము అనేకులము. మమ్మును ఆ దేశములో నుండి తోలివేయవద్దు, నిన్ను బతిమాలుకొనుచున్నాను. అక్కడ కొండ దగ్గర పందుల పెద్ద మంద మేయుచున్నవి గనుక ఆ పందులలో ప్రవేశించునట్లు మమ్మును వాటి యొద్దకు పంపుము. యేసు, నిన్ను మేము బతిమాలుకొనుచున్నాము.
యేసు వాటికి సెలవీయగా, ఆ అపవిత్రాత్మలు వానిని విడిచి, ఆ పందులలో ప్రవేశించెను. ఇంచుమించు రెండువేల సంఖ్యగల ఆ మంద, ప్రపాతమునుండి సముద్రపుదారిని వడిగా పరుగెత్తికొనిపోయి, సముద్రములో పడి, ఊపిరి తిరుగక చచ్చెను. ఆ పందులు మేపుచున్నవారు పారిపోయి, పట్టణములోను, గ్రామములలోను, ఆ సంగతి తెలియజేసిరి. జనులు జరిగినది చూడవెళ్ళి, యేసునొద్దకు వచ్చి, సేన అను దయ్యములు పట్టినవాడు, బట్టలు ధరించుకొని, స్వస్థచిత్తుడై కూర్చుండియుండుట చూచి, భయపడిరి.